హలో అండి, ప్రైజ్ the lord అండి మీ అందరికీ. ఈరోజు సండే కదా, సో సండే స్పెషల్గా ఏం వండుకున్నారు? ప్రేయర్కి వెళ్ళొచ్చున్నారా మీరు? సండే అంటే అందరం ఇంట్లోనే ఉంటాం కదా, సో మా ఇంటికి దగ్గరలో వాకబుల్ డిస్టెన్స్లో రీసెంట్గానే పార్క్ ఓపెన్ చేశారు. అది ఓపెన్ చేసి కూడా చాలా డేస్ అవుతుంది, బట్ మేము ఇంతవరకు వెళ్ళలేదు. పిల్లలు వెళ్ళొస్తూ ఉన్నారు, పిల్లలతో కలిసి వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళొస్తున్నారులే, కానీ నేను వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం అనమాట. ఈ పార్క్ ఓన్లీ ఈవినింగ్ టైంలో తీస్తున్నారు, 5 to 8 లోపే అనమాట. పిల్లలకి వాళ్ళ ఫ్రెండ్స్ తోడుగా ఉంటారు కాబట్టి వెళ్ళి ఒక 1 అవర్ అట్లా ఆడుకొని వస్తూ ఉంటారు. నాకు తోడు ఎవరు లేరు కాబట్టి నేను వెళ్ళను అంతగా. మా పిన్ని వాళ్ళు ఇప్పుడు మా ఇంటి దగ్గరలో షిఫ్ట్ అయ్యారు కాబట్టి వాళ్ళ చెల్లి ఇంకా మా పిన్ని వాళ్ళ కోడలు కలిసి మేము వెళ్ళాం అనమాట. మా లక్కీ పిల్లల్ని తీసుకుని వెళ్ళాము. అలాగా సరదాగా కొద్దిసేపు కూర్చుందామనేసి ఈవినింగ్ పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా వెళ్ళామన్నమాట. పార్కు ఇళ్లల్లోనే ఉంది కాబట్టి కొంచెం పీస్ ఆఫ్ మైండ్ కోసం చాలా మంది లేడీస్ వస్తున్నారు, వాకింగ్ అవి చేస్తున్నారు. మరి ఉయ్యాలు నువ్వెక్కువ ఊగుతున్నావు ఏందక్క అంటే నేను కూడా వెళ్తా కాబట్టి కలిసి చిన్నపిల్ల మారిపోయాను అనమాట. ఏదో ఊరికి అట్లా రెండు ఊగులు ఊగి లేచా అన్నట్టు. ఇలాంటి ఉయ్యాలు ఊగినా, ఎత్తు నుంచి కిందకు చూసినా, ఎక్కువగా వాటర్ ఉన్న సముద్రం, కృష్ణా నది అలాంటివి చూసినా కానీ ఎందుకో ఒక రకంగా కళ్ళు తిరిగినట్టు, వామిటింగ్ అవుతున్నట్టు అనిపిస్తుంది. నాకు అస్సలు ఇష్టం ఉండదు, ఏదో ఫియర్గా అనిపిస్తుంది. సో నేను ఎక్కువగా అలాంటివన్నీ భరించలేను. ఇంక పిల్లలంతా కొద్దిసేపు ఆడుకున్నారు. చాలా తర్వాత కొంచెం ఎక్కువగా నవ్వుకున్నాను అని కూడా అనిపించింది ఈరోజు నాకు.